సెప్టెంబర్ 5, 2025 నాటి తెలుగు పంచాంగం వివరాలను ఈ కథనం అందిస్తుంది. తిథి, నక్షత్రం, యోగం, కరణం, అమృత కాలం, దుర్ముహుర్తం వంటి ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం పంచాంగంలో 5 ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు 11 ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. 2 కరణాలు, ఒక యోగం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం తిథి, త్రయోదశి తెల్లవారుజామున తెల్లవారుజాము 3:11 వరకు తర్వాత నక్షత్రం, శ్రవణ రాత్రి ఉదయం 11:26 వరకు తర్వాత ధనిష్ఠ యోగం, శోభన మధ్యాహ్నం అర్ధరాత్రి 1:46 వరకు కరణం, కౌలవా మధ్యాహ్నం తెల్లవారుజాము 4:20 వరకు తైతుల తెల్లవారుజామున తెల్లవారుజాము 3:11 వరకు అమృతకాలం, మధ్యాహ్నం అర్ధరాత్రి 1:15 నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి 3:09 వరకు వర్జ్యం, తెల్లవారుజామున 3:03 నుంచి తెల్లవారుజామున 5:04 వరకు దుర్ముహుర్తం, ఉదయం ఉదయం 8:33 నుంచి ఉదయం ఉదయం 9:22 వరకు మధ్యాహ్నం మధ్యాహ్నం 12:39 నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి 1:28 వరకు రాహుకాలం, ఉదయం ఉదయం 10:42 నుంచి మధ్యాహ్నం మధ్యాహ్నం 12:14 వరకు యమగండం, మధ్యాహ్నం తెల్లవారుజాము 3:18 నుంచి సాయంత్రం తెల్లవారుజాము 5:10 వరకు. ఈ పంచాంగ వివరాలు మీకు ఉపయోగకరంగా ఉంటాయని ఆశిస్తున్నాము. శుభకార్యాలను శుభ సమయాల్లో ప్రారంభించడం మంచిది.